పేరు శ్రీశైలం, మా చిలివేరు గ్రామం, మిడ్జిల్ మండలం, మహబూబ్నగర్ జిల్లా. మేము యాసింగి పంట సేఫ్ కంపెనీ అని సర్కార్ సీడ్ అని నాటినాం.
సర్కార్.
ఒక దాదాపు 4 ఎకరాలు, 5 ఎకరాలు నాటినాం. చేను మంచిగా దిగుబడి బాగానే ఉంది, తెగుళ్ళకు ఆపింది. మనకు పిలకలు వచ్చేసి ఒక 10-15 గల పిలకలు వచ్చేసినాయి. చేను కూడా గాలి దుందాలు కానీ హైట్ పెరగకుండా మంచిగా నీట్గా చిన్నగానే ఉంది. నువ్వెంత వాన ఉగాల ఇవన్నీ గాలులు వచ్చినా కూడా కింద పడే అవకాశం లేదు. మనకు దిగుబడి కూడా మంచిగానే అనిపిస్తుంది.
గొలుసు ఎట్లుంది?
గొలుసు కూడా ఇగో ఇగో సార్, ఇంత హైటు బాగానే పొడుగుంది.
తీసుకోండి.
ఓకే.
ఇక ఇగో అవి వేయించుకున్నాం కూడా, గింజలు వేయించుకుంటే 280, 250 దగ్గర ఉన్నాయి. ఇక
ఇప్పుడు ఈ గింజల శాతం ఎట్లా కనిపిస్తుంది మీకు?
ఈ గింజల శాతం అయితే మాకు జర ఓదను మంచిగానే కనిపిస్తున్నాయి, నీట్గా ఉన్నాయి.
గింజలు చూసుకున్నట్లయితే?
తాలుబోలు ఏది లేకుండా మంచిగా నీట్గానే ఉన్నాయి.
ఎట్లా అంటే పొడుగు ఉందా మీకు గింజ?
గింజ పొడుగునే ఉంది సార్, గింజ పొడుగుంది. సేమ్ మన ఆర్ఎన్ఆర్ సీడ్ కంటే కొద్దిగా లావు ఉంది కొద్దిగా.
1010, 1010.
1010. ఆర్ఎన్ఆర్ జర దొడ్డుగా తక్కువ ఉంటాయి అవి.
ఆర్ఎన్ఆర్ సన్న రకము.
అది సన్న రకం, ఇది దొడ్డు రకం.
కంప్లీట్.
ఇవి అంత దొడ్డు అంత రావాలి కూడా మంచిగా.
ఓకే అండి, మీకు వచ్చేసి ఇక్కడ మొత్తం 2 ఎకరాలు కదా?
దొడ్డు ఉంది.
అవును సార్. ఇంకా
ఇప్పుడు అంటే మీకు తెగులు ఏమైనా ఎట్లుందండి?
తెగులు గిగులు ఏమి రాలేదు. మేము తెగులు రాకుండా గడ్డి మందు కొట్టింది, అదే కలుపు మందు కొట్టినాం కదా సార్. కలుపు మందు కొట్టినప్పుడు కొద్ది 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 ఆకులు ఎరుపు అవుతున్నాయి.
ఓకే
ఒకటి ఏది లాంబ్డా కాకుండా హమ్లా తీసుకొచ్చి కొట్టినా, అది ఎంత కొట్టినాం సార్, ఎకరకు 500 ఎకరా కొట్టేసిన.
ఓకే ఓకే
ఇంతవరకు మందు లేదు, ఏం లేదు.
ఓకే అండి, ఇప్పుడు మీకు దిగుబడి ఎంత రావచ్చని మీరు ఎక్స్పెక్ట్ చేస్తారు? మీరు ఎంత అనుకుంటారు?
మాకు దిగుబడి ఎకరకు దాదాపు 35-45 దగ్గర రావాలని అనుకుంటున్నాం.
35 పైన, 35 నుంచి 40 వరకు.
35 నుంచి 45 దగ్గర చెప్పి కూడా అలా అది స్వీట్ అదే ఆయన తర కంపెనీ కొనుక్కుంటుంటే అదే ఆయన తర
ఓకే ఓకే. మీరు చివరి సంవత్సరం ఈ విత్తనం 1010 నాటారు కదా?
1010 నడుస్తుంది సార్.
ఓకే, అది ఎట్లా అనిపించింది, ఇది ఎట్లా అనిపించింది అండి?
అప్పుడు ఇది అప్పుడు ఇంత బలంగా లేకుండా చేను.
ఓకే, ఇప్పుడు ఈ మన చేను కూడా హైట్ ఎట్లా అనిపిస్తుంది?
హైటు మామూలుగా ఉంది, అంత చిన్న లేకుండా అంత పెద్ద లేకుండా.
ఆ కాడ ఎట్లుందండి?
కాడ కూడా మంచిగానే ఉంది.
మన గాళ్ళకు తట్టుకుంటుందా?
పిలకలు కానీ గాళ్ళకు కానీ ఏం పడిపోవు సార్ ఇవి.
ఓకే
ఇవైతే పడిపోవని అవకాశం ఉంది. ఇప్పటికైతే గాలి అయితే రాలేదు.
ఓకే ఓకే
ఇప్పుడైతే చేను కూడా హైట్ లేదు, రూపలాగా లేదు. కింద మనకు గుంజలు వాతినట్టు పిలకలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఏం పడిపోదు.
ఓకే. టోటల్గా సర్కార్ అనే విత్తనం మీకు ఎట్లా అనిపిస్తుందండి?
సర్కార్ అనే విత్తనం మంచిగా ఉన్నది, మంచిగా ఉంది సార్ మాకు.
ఓకే, మొత్తం మీరు 5 ఎకరాలు వేసారు.
5 ఎకరాలు, 5 ఎకరాల నుంచి 6 ఎకరాలు.
రైతులకు ఏం చెప్తారండి మీరు సీడ్ గురించి?
రైతులకు అయితే మనకు దిగుబడి మంచిగా వచ్చిన దాని గురించి చెప్తాం సార్.
ఓకే, అంటే ఇప్పుడు ఈ సర్కార్ అనే విత్తనం మన రైతులు, మన ఊరు రైతులు కానీ పక్క ఊరు రైతులు కానీ, ఇప్పుడు ఈ యూట్యూబ్ ద్వారా మనము రైతులకు చేరవేస్తున్నాం మంచి విత్తనాలు.
అవును
ఇప్పుడు ఏదో ఇప్పుడు మీరు ప్రత్యక్షంగా రైతు చిలువేరు గ్రామంలో మీరు నాటిన విత్తనం దగ్గరికి మనం మీ దగ్గరికి వచ్చి చేను దగ్గరనే చూపిస్తున్నాం.
అవును సార్.
ఇది ఎక్కడో మన కంకులు తీసుకుపోయి అతికించిందైతే కాదు.
లేదు లేదు లేదు, మా చేను దగ్గరికి వచ్చారు మీరు.
ఓకే, అదే రైతులు ఇప్పుడు మీరు రైతులకు చూస్తారు కదా, రైతులకు మీరు ఏం చెప్పదలుచుకుంటారు?
మేము మూడంగా. అవును సార్.
ఈ సీడ్ సర్కారు విత్తనం సేఫ్ జీన్ వాళ్ళ సర్కారు విత్తనం ఏంటారు కదా,
సేఫ్ జీన్ వాళ్ళ సర్కారు సీడ్ నాటుకుంటే మనకు దిగుబడి బాగుంటుంది, తెగులు కూడా రాదు, కొద్దిగా మనకు తట్టుకుంటుంది.
తెగులు కానీ ఓకే తట్టుకుంటుంది.
నేను 500కి ఎకరాకు 500 అయింది ఖర్చు. అదే వేరే సీడు మా ఊళ్ళు నాటిర్రు, దాంట్లోకు ఆ 3 ఎకరాలకు నేను 1500 మంది కొడితే వాళ్ళు దాదాపు 6-7 వేల మంది కొట్టారు.
మొత్తానికి ఓవరాల్గా మీకు సర్కార్ అనే విత్తనం ఇట్లా మొత్తానికి
సర్కారు అనే విత్తనం మంచిగా ఉంది.
ఓకే, సంతోషంగా రైతులందరూ
నాకైతే మంచిగా ఉంది. ఇంకా మన ఇప్పుడు అందరు రైతులు పెట్టుకుంటే బాగుంటుంది.
చేసుకోవచ్చు, ఎందుకంటే నాణ్యమైన విత్తనాలు వేసుకోవాలి.
ఆ విత్తనానికి అవన్నీ వేసుకొని మనకు దిగుబడి రాని విత్తనం వేసుకొని ఏం చేస్తాం సార్? ఇప్పుడు మనకి దిగుబడి మంచిగా ఉంది కాబట్టి ఇది వేసుకుంటే బాగుంటుంది.
నెక్స్ట్ వానాకాలానికి మీరు ఏ రకం ఎంచుకుంటారండి?
ఓకే
ఇప్పుడు మనకి ఇప్పుడు దిగుబడి సంగతి ఇప్పుడు వెళ్తుంది కదా సార్, ఇప్పుడు తెలిసిపోతుంది కదా, అప్పుడు మనకి ఇదే మంచిగా ఉంటే దీన్ని వేసుకుంటాం.
ఓకే అండి, రైతు సోదరులకి మా యొక్క విన్నపం ఏమంటే, ఈరోజు మనం వచ్చేసి <clears throat> Srisailam గారి పొలంలో ఉన్నాము, చిలువేరు గ్రామం. చూస్తారు మీరు ప్రత్యక్షంగా. ఇక్కడ మన సర్కారు విత్తనం నాటడం జరిగింది. 2 ఎకరాలు మొత్తం ఇక్కడ కనిపించే మొత్తం 2 ఎకరాలండి. ఆయన ప్రత్యక్షంగా మాటల్లో మనం విన్నాం.
అక్కడ చూపించు.
మొత్తం ఆ కింది వరకు మొత్తం సర్కారు విత్తనం నాటాడండి. మంచి మన హైబ్రిడ్కి ఎంత గొల ఉంటుందో ఆ విధంగా అంత గొల ఉందండి. మంచి గింజల పరిమాణం, గింజ శాతం కూడా ఎక్కువ ఉంది, గింజ పరిమాణం బాగుంది. ఇక్కడ చూస్తున్నట్టయితే గింజ దీని ద్వారా వెయిట్ కూడా బాగా వెయిట్ బాగుందండి. వెయిట్ కూడా చూస్తున్నాం కదా ప్రత్యక్షంగా. దీని ద్వారా రైతుకు కంపల్సరీగా దిగుబడి వెయిట్ గింజల శాతమే కాకుండా వెయిట్ ద్వారా కూడా కంపల్సరీ దిగుబడి అనేది డిసైడ్ అవుతుంది. కాబట్టి ఈ విధంగా రైతులు నాణ్యమైన విత్తనాలు, సేఫ్ జోన్ సర్కార్ లాంటి మంచి విత్తనాలు ఎంచుకొని మంచి దిగుబడి సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై జవాన్, జై కిసాన్.